Welcome to Sampada's 15 in 5. 2024 ఆర్థిక సంవత్సరం Income tax payers సౌలభ్యం కోసం FAQs ను విడుదల చేసిన CBDT మరియు Finance Ministry. New regime versus old regime పైన తరచుగా ఉండే డౌట్స్ ని నివృత్తి చేసుకోవడం కోసం ఈ FAQs బాగా ఉపయోగపడతాయి. మూడు పార్టులు మొత్తం సుమారు 17 నిమిషాల వీడియో formatలో technical concepts తో డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. నిరుద్యోగులకు work from home jobs ను కూడా యాడ్ చేస్తున్న NCS portal. ఎవరి supervision తో పని లేకుండా ప్రొడక్టివ్ గా ఉండే వాళ్ళకి ఈ ఆప్షన్ పనిచేస్తుందని భావిస్తున్న labour ministry. National career services పోర్టల్లో రిజిస్టర్ అయ్యి work from home jobs apply చేసుకోవచ్చని NCS portal Twitter page లో పోస్ట్. కొత్త రకం ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న కేటుగాళ్లు Sanchar saathiportal ద్వారా వెలుగులోనికి వచ్చిన బాగోతం. పరిచయం లేని వాళ్లతో ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి అని సూచిస్తున్న department of telecom. Customer control, safety and సెక్యూరిటీని దృష్టిలో పెట్టుకొని డేటా షేరింగ్ ని జాగ్రత్తగా చేస్తున్న account aggregator framework. Digital public infrastructure తో డేటా షేరింగ్ చాలా మెరుగుపడుతుందని వ్యక్తం చేసిన సహమతి. Cyber crimes and financial frauds ని తగ్గించేందుకు కేవలం రిజిస్టర్ అండ్ రెగ్యులేటెడ్ ఎంటిటీస్ కి మాత్రమే డేటా షేరింగ్ ఉంది అని వివరణ ఇచ్చిన సహమతి CEO BG Mahesh. చిన్న వ్యాపారులు కొత్త స్టార్టప్స్ ను డిజిటల్ కామర్స్ వైపు అడుగులు వేయించేందుకు స్టార్టప్ మహోత్సవం ను ప్రారంభించిన ONDC. ఈ నెల 17న ఢిల్లీ వాణిజ్య భవన్లో ఎక్స్క్లూజివ్ మెగా ఈవెంట్ గా చేయనున్న మినిస్ట్రీ ఆఫ్ కామర్స్. ముఖ్యంగా చిన్న వ్యాపారులు బిజినెస్ లో కొత్త పార్ట్నర్షిప్ పెంచుకోవడానికి, సక్సెస్ అయిన వాళ్ళ కేస్ స్టడీస్ చూడడానికి ఈ ప్రోగ్రాం బాగా ఉపయోగపడుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్న startup India. Ease of doing business లో భాగంగా ప్రాసెస్ ను మరింత సులభతరం చేసిన ministry of commerce and industry. కొత్త పారిశ్రామికవేత్తలకు సెల్ఫ్ సర్టిఫికేషన్ మాడ్యూల్ ను ప్రారంభించిన స్టార్టప్ ఇండియా పోర్టల్. 9 కార్మిక చట్టాలు, 3 పర్యావరణ చట్టాలపై అవగాహన పెంచి సమ్మతిను సులభతరం చేసిన మంత్రిత్వ శాఖ. investment పేరుతో ఫ్రాడ్స్ చేస్తున్న కేటుగాళ్లను అరెస్ట్ చేసిన హైదరాబాద్ పోలీస్. stock market లో అధిక రాబడికి ఆశపడి పలువురు మోసపోయిన వైనం. టెలిగ్రామ్ యాప్ ద్వారా కస్టమర్లకు గేలం సుమారు 500 పైగా బాధితులు ఉండొచ్చు అని అంచనా. ఇలాంటి ఫైనాన్షియల్ ఫ్రాడ్స్ ను రిపోర్ట్ చేయడానికి cybercrime.gov.in website అందరికీ బాగా ఉపయోగపడుతుందని హర్షం వ్యక్తం చేసిన బాధితులు.
కస్టమర్ల బ్యాంకింగ్ మరియు వ్యక్తిగత డేటాను సైబర్ నేరగాళ్లకు అమ్ముతున్న కేటుగాళ్లను అరెస్టు చేసిన హైదరాబాద్ సైబర్ క్రైమ్ పోలీస్. కస్టమర్ల బ్యాంకింగ్ క్రెడెన్షియల్స్ వెబ్సైట్ లో పెట్టి మరీ విక్రయిస్తున్న సైబర్ కేటుగాళ్లు. నకిలీ కేవైసీ డాక్యుమెంట్స్ తో savings and current accounts open చేస్తూ దుబాయ్ నుంచి మనీ లాండరింగ్ కి పాల్పడుతున్న నిందితులు. నిందితుల దగ్గర నుండి నకిలీ చెక్ బుక్స్, డెబిట్ కార్డ్ స్వాధీనం. మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ కు సుప్రీంకోర్టులో చుక్కెదురు. ఫినాన్షియల్ డిసిప్లైన్ గా లేని ఎంఎస్ఎంఈలకు లభించని ఊరట. ఎంఎస్ఎంఈలకు ఉన్న 45 డేస్ క్రెడిట్ పీరియడ్ ను పెంచాలనే పిటిషన్ తిరస్కారం. ఎంఎస్ఎంఈల పనితీరును మెరుగుపరచడానికి, వాటి ఆర్థిక సామర్థ్యాన్ని పెంచడానికి గతంలో 45 డేస్ రూల్ ను ప్రవేశపెట్టిన కేంద్రం మరియు ఆర్బీఐ. ఇకపైన టీవీలో వచ్చే యాడ్స్ కు ఒక ప్రాసెస్ ఉండాలని ప్రకటించిన సుప్రీంకోర్టు. ప్రజలను తప్పుదోవ పట్టించే యాడ్స్ వేశారు అని పతాంజలి వ్యవహారంలో కీలకమైన వ్యాఖ్యలు. ప్రతి యాడ్ ను బ్రాడ్కాస్ట్ సేవా పోర్టల్లో అప్లోడ్ చేసి సంబంధిత మంత్రిత్వ శాఖ అనుమతి పొందిన తరువాత మాత్రమే టెలివిజన్లో ప్రసారం అవ్వాలి అని గైడ్ లైన్స్ ఉండాలి అని చెప్పుకువచ్చిన ధర్మాసనం. ప్రొడక్ట్స్ మరియు సర్వీసెస్ ను ఎండోర్స్ అండ్ ప్రమోట్ చేసే సెలబ్రిటీస్ అండ్ ఇన్ఫ్లుయెన్సర్స్ ని కూడా బాధ్యులను చేయాలి. ఏదైనా ప్రొడక్ట్ ను ఎండోర్స్ చేయడానికి వాళ్ళకి తగిన అర్హత ఉండాలని గట్టిగా చెప్పుకువచ్చిన న్యాయస్థానం. గతంలో అనేక ఇన్ఫ్లుయెన్సర్స్ రిస్కీ investments ను సిఫార్సు చేయడం వల్ల చాలా మంది చిన్న మదుపర్లు నష్టపోవడం కూడా చూశాము. stock market పనివేళలు పెంచే ఉద్దేశం లేదు అని ప్రకటించిన సెబీ, ఇప్పుడు ఉన్న 6.5 గంటల పనివేళలు కాకుండా ఇంకా పెంచాలని ఎన్ఎస్ఈ చేసిన విజ్ఞప్తిని తోసిపుచ్చిన సెబీ. ఎక్స్టెండెడ్ trading అవర్స్ కు బ్రోకర్స్ నుంచి పూర్తి స్థాయి రెస్పాన్స్ రాలేదు అని ప్రకటించిన క్యాపిటల్ మార్కెట్ రెగ్యులేటర్. ఇప్పటికే చాలా మంది చిన్న మదుపర్లు డెరివేటివ్స్ చాలా ఎక్కువగా ట్రేడ్ చేసి నష్టపోతున్నారనే కారణం కూడా ఉండొచ్చు అని నిపుణుల అంచనా. 20 బిల్డర్లకు చెందిన సెక్యూరిటీ డిపాజిట్ ను జప్తు చేసిన హర్యానా రెరా. ప్రాజెక్ట్ పర్మిషన్స్ మరియు రిజిస్ట్రేషన్స్ కు సంబంధించి నిబంధనలు పాటించట్లేదు అని సీరియస్ అయిన రియల్ ఎస్టేట్ రెగ్యులేటర్. ఇప్పటికీ చాలా రాష్ట్రాల్లో నిబంధనలు పాటించని రియల్ ఎస్టేట్ డెవలపర్స్ పై సీరియస్ అవుతున్న రెరా. ఈ నెల 18న స్పెషల్ లైవ్ trading సెషన్స్ ను కండక్ట్ చేయబోతున్న ఎన్ఎస్ఈ డిజాస్టర్ రికవరీ సైట్ నుంచి కార్యకలాపాలు ఎలా ఉంటాయో చెక్ చేయడం కోసం కండక్ట్ చేస్తున్నామని వెల్లడి. గతంలో అనేక సార్లు ఇలా స్పెషల్ సెషన్స్ ను కండక్ట్ చేసిన ఎన్ఎస్ఈ రాబోయే నెలల్లో ఐపీఓకు వస్తున్నందున ఎన్ఎస్ఈ సిస్టమ్స్ ను మెరుగుపరుచుకోవాలని గతంలో సెబీ ఆదేశం.
stock market లో గత వారం వరకు బుల్స్ హవా నడిస్తే ఈ వారం మాత్రం ప్రస్తుతానికి బేస్ రాజ్యాలు ఏలుతున్నాయి. గత 3 trading సెషన్స్ లో సుమారు 400 పాయింట్లు నష్టపోయింది. ఈ రోజు trading సెషన్స్ లో nifty 130 పాయింట్ల నష్టంతో 73,500 దిగువన ముగిసింది. స్థిరంగా ఉన్న బంగారం ధరలు 71,000 దగ్గర ట్రేడ్ అవుతున్న 10 గ్రాముల బంగారం. ఇవికే ఈ రోజు ఫైనాన్షియల్ అప్డేట్స్. రేపు మళ్ళీ తిరిగి కొత్త ఫైనాన్షియల్ అప్డేట్స్ తో కలుద్దాం. అంతవరకు సెలవు.